Hello viewers, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో మనతో senior journalist and cine analyst Hemasundar గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో balakrishna గారి కంటూ తనకి వేరే అలాంటి ముద్ర వేసేవాళ్ళు కూడా ఎవరు లేరని చెప్పుకోవాలి. అయితే రోజు రోజుకి ఆయన బ్లడ్లో ఉన్న పవర్ అట్లాంటిదో ఏంటో కానీ రోజు యంగ్ అయిపోతున్నారు. ప్రస్తుతం వస్తున్న సినిమాలు కూడా డ్యూయల్ రోల్స్, ద్విపాత్ర అభినయం, యంగ్ ఒకటి, అలాగే పౌరాణిక పాత్రను కూడా కొనసాగింపుగా వస్తుంది అన్నట్టుగా వింటున్నాం. సో దానిపైన మీ
ఇప్పుడు అఖండ తాండవం రాబోతుంది. అఖండ తాండవంలో మురళీకృష్ణ పాత్ర యంగ పాత్ర, అదే పాత్ర కంటిన్యూ అవుతుంది. ఇక అఖండ పాత్ర అప్పుడు కొంత యంగగా అనిపించింది దాంట్లో. ఇప్పుడు మరీ గడ్డాల మీసాలు బాగా పెరిగిపోయినాయి, బీభత్సంగా లుక్ అయితే బీభత్సంగా కనిపిస్తుంది. అంటే ఆ పాత్ర కథాపరంగా మరి మళ్ళీ హిమాలయాలకు వెళ్ళిపోయి ఉంటాడేమో అప్పుడు అఘోర పాత్ర వెళ్ళిపోయి గడ్డాల మీసాలు బాగా పెరిగిపోయి శక్తులు కూడా బాగా పెరిగిపోయినాయి అనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న విజువల్కి దీంట్లో ఉన్న విజువల్ ట్రీట్కి తేడా కనిపిస్తుంది. టీజర్ వచ్చింది కదా, హిమాలయాల్లో శూలం ఇలా తిప్పిస్తూ తలకాయలు నరికే సన్నివేశం ఉంది.
చాలా డిఫరెంట్, అంటే మళ్ళీ ట్రెండ్ సెట్ చేయడానికి నాకేం తక్కువ అన్నట్టుగా తొడగొట్టి మళ్ళీ వస్తున్నారంటే ఒప్పుకోవాల్సిందేనా?
అదే ఖచ్చితంగా బోయపాటి Balayya అంటేనే హిట్ కాంబినేషన్ అండి. వరుస పెట్టి వాళ్ళు సింహ, మా లెజెండు, మరి అఖండ, ఇలా కంటిన్యూగా వాళ్ళు మొదటి నుంచి కంటిన్యూగా వాళ్ళు హిట్ కాంబినేషన్ హిట్ పేరుగా వెళ్ళిపోతున్నారు కాబట్టి మరి ఆ కాంబినేషన్లో వస్తుంది ఈ సినిమా. అయితే పాన్ ఇండియా సినిమా, మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా మార్కెట్లోకి ఈ బోయపాటి గారు Balayya బాబు కలిపి వస్తున్నారని చెప్పుకోవాలి.
ఆ కాంబినేషన్ కూడా అబ్జర్వ్ చేశారండి మీరు.
అదే
balakrishna గారి ఆ నేమ్లో ఏమో బా, బోయపాటి గారి పేరులోనేమో బో, బాబో అక్కడే వచ్చేసింది.
అవును, అందుకే
బాబోయ్ బాబాయ్ అనిపిస్తారేమో, Balayya బాబాయ్ గారిని బాబాయ్ అనిపించడానికి రెడీ అంటున్నారు.
బాబోయ్ అనిపిస్తుంది.
అయితే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఆ సాంగ్ గురించి మీరు ఏమంటారు?
ప్రోమో ఆ పాట అయితే అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అంతకుముందు వచ్చిన డైలాగ్ ఒకటి వచ్చింది, ఆయన ఒక డైలాగ్ ఉంది, సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, దేనికి నవ్వుతానో దేనికి నరుగుతానో నాకే తెలియదు.
Balayya గారికే సాటండి, హ్యాట్స్ ఆఫ్ అండి Balayya గారికి నిజంగా కూడా.
అదే మొన్న వచ్చిన పాట మరి శివుడి మీద అఖండ తాండవం అంటూ ఆ లిరికల్ వీడియో ఇది. పాడిందేమో శంకర్ మహాదేవన్ గారును కైలాష్ ఖేర్ గారు ఆలపించారు. ఇది మరి ఇక్కడ విజృంభించారని చెప్పుకోవాలి. ఎవరో తమన్ను, నందమూరి తమన్ గారు విజృంభించి మ్యూజిక్ చేశారు, తాండవం చేశారు.
తాండవం
అక్కడ లిరిక్ రైటర్గా త్రిపురనేని కళ్యాణ్ చక్రవర్తి గారు విజృంభించి రాశారు. మరి Balayya బాబుని ఎలా విజృంభించి నటింపజేయాలో బోయపాటి గారికి బాగా తెలుసు. అంతకు మించి విజృంభించడం Balayya కి తెలుసు.
అసలు సింహ సినిమా అయితే ఎక్స్ట్రాడినరీ అండి.
అవును,
దానికి రెట్టింపుగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
100%. ఇప్పుడు Trending ఇప్పుడు ఏంటంటే వేరే సినిమాలు ఏమీ లేవండి. డిసెంబర్ 5వ తారీఖు సినిమా రిలీజ్ చేశారు. పెద్ద సినిమాలు అంటూ చెప్పుకోవడానికి ఏమీ లేవు. ఉన్న సినిమాల్లో Balayya అఖండ గురించి మాట్లాడుతున్నారు. వేరే ఇప్పుడు చిన్న సినిమాలు బైకర్ అనే సినిమా, చరవాణి సినిమా ఒకటి వస్తుంది. ఆ టైంలో వావాతియార్ అని కార్తీ సినిమా తెలుగు డబ్ చేస్తున్నారు. వేరే లేవు. రేపు 14వ తారీఖుని ఈ సినిమాకి సంబంధించిన ఫుల్ సాంగ్ అయితే రాబోతుంది. పూర్తి స్థాయి పాట 14వ తారీఖు వస్తుంది. మొన్న వచ్చింది ప్రోమో మాత్రమే.
కాబట్టి ఆ పూర్తి స్థాయి పాట వస్తే ఇందులో పాట ఏ రేంజ్లో ఉంటుంది అనేది అర్థమవుద్ది. ఇంకొకటి ఏంటంటే మిశ్రా సోదరులతో సంస్కృత శ్లోకాలు అవి పాడిస్తున్నారు దీంట్లో. అలాగే సర్వేపల్లి సిస్టర్స్తో వాళ్ళ గాత్రాలు, శ్రేయ రాజలక్ష్మి వాళ్ళతో వాళ్ళ గాత్రంతో కొన్ని పాట ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే భగవద్గీతను కూడా దీంట్లో తీసుకొచ్చి గంగాధర శాస్త్రి గారితో భగవద్గీతను కూడా చెప్పించారనేది వస్తుంది. అంటే ఫుల్గా పూర్తి స్థాయిలో ఆధ్యాత్మిక టచ్ ఉండాలి అని ఫిక్స్ అయిపోయి బోయపాటి గారు దిగినట్టుగా అనుకోవచ్చు. అలాగే విఎఫ్ఎక్స్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. వాళ్ళు ట్రైలర్ రిలీజ్ చేశారనుకోండి, ఆ రిలీజ్ అయితే మాత్రం బహుశా నేను అనుకోవటం ఈ 14 తర్వాత నెక్స్ట్ ట్రైలర్ ఉండే అవకాశం ఉంది. దగ్గర పడుతుంది కాబట్టి, రిలీజ్ టైం దగ్గర పడుతుంది కాబట్టి ట్రైలర్ రిలీజ్ చేయాలి కాబట్టి బహుశా 20 తారీఖు లోపు ట్రైలర్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలోనే ట్రైలర్ రాబోతుంది. కార్తీక మాసంలోనే మరి మరి శివుడి తత్వాన్ని, శివతత్వంతో రూపొందిన సినిమాకి సంబంధించిన మొదటి పాటని ప్రోమో రిలీజ్ చేశారు. 14 తారీఖు ఎటాకు పూర్తి స్థాయి పాట రాబోతుంది, టైటిల్ సాంగ్ అది. అదండి.
రిలీజింగ్ డేట్ కూడా ఇచ్చారు. ఆ డేట్ కూడా చాలా అన్నీ కూడా కలిసి వచ్చే అంశాలని చెప్పుకోవచ్చు. మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర నుంచి, మన డైరెక్టర్ గారు బోయపాటి గారి దగ్గర నుంచి, సింగర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిదీ స్పెషల్గా ఉంది. సో అలాగే డేట్ కూడా చాలా స్పెషల్గా అనిపిస్తుందండి. ఎందుకంటే చుట్టూరు మార్కెట్లో అంత పెద్ద సినిమా లేదు మీరు అన్నట్టుగా. కానీ అప్పటికి ఒకవేళ చిన్న చితక సినిమాలు వచ్చినా బాగానే Balayya గారి మానియా ముందు ఏది నిలబడదంటే మీరేమంటారు?
అందుకే వేరే సినిమాలు ఏమి లేకుండానే సోలోగా వస్తున్నారు సినిమా. వేరే వాళ్ళు కూడా ఆ టైంలో రిలీజ్ చేయట్లా. ఇప్పుడు ఈ నెలాఖరులో వచ్చేసరికి మరి ఆంధ్ర కింగ్ తాలూకా అని ఒక సినిమా వస్తుంది, రామ్ పోతినేనిది. అవి తప్పితే పెద్ద సినిమాలు అంటూ ఏమీ లేవు. కాంతా సినిమా కూడా ముందే వచ్చేస్తుంది, దుల్కర్ సల్మాన్ సినిమా. కాబట్టి Balayya కి పోటీ ఎవరూ లేరు, Balayya కి ఎవరూ పోటీ కాదు అని చెప్పొచ్చు. డిసెంబర్ 5.
ఈ టైంలో నాకు ఆ డైలాగే గుర్తొస్తుంది మీరు చెప్తున్నా కానీ Balayya గారు అంటేనే కేర్ ఆఫ్ our dialogues.
అవును,
ఒకటి నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, ఒకడికి నేను ఎదురు వెళ్ళిన వాడికే రిస్క్ అన్నట్టు ఆ డేట్ కూడా అలాగే అయింది చూడండి.
అలాగే అయింది. గతంలో కూడా వాళ్ళు అఖండ మొదటి పార్ట్ వచ్చినప్పుడు కూడా డిసెంబర్ 2 తారీఖు అనుకుంటుంది. అప్పుడు కరోనా టైం తర్వాత థియేటర్కి జనం ఎవరు వస్తారు అనుకున్నప్పుడు కూడా థియేటర్కి రప్పించింది ఆ Balayya, అఘోర రూపంలో ఉన్న Balayya. జనాలు కూడా వచ్చారు. అందులో ఒక సన్నివేశం ఉంటుంది, ఆయన చూడకుండా వెళ్ళిపోతూ చీమ వెళ్ళిపోతుంటే ఇలా తొక్కకుండా కాలుని తీస్తాడు. అంటే చీమకు కూడా హాని చేయడు అనేలాగా. కానీ టైం వస్తే ఎలా అయినా చేస్తాడనే సందేశంతో ఆ ఆలోచన బోయపాటి గారికి ఎలా వచ్చిందో తెలియదు, కానీ చీమ వెళ్ళిపోయేలాగా ఆగి కాలు అక్కడ వేస్తాడు ఆయన ఆ సన్నివేశం. మరి దీంట్లో అలాంటి మెరుపులు ఎన్ని ఉంటాయో అఖండ తాండవంలో, సీక్వెల్ కాబట్టి.
సో మొత్తానికైతే అసలు నన్ను అడిగితే ఈ వీళ్ళందరూ ఉండేదానికన్నా కూడా ఒక balakrishna గారు అభిమానంతో థియేటర్కి వెళ్ళేవాళ్ళు చాలా ఎక్కువ మంది అని అంటాను నేను. ఎందుకంటే ఆయన ఎనర్జీ లెవెల్స్ వేరే ఉంటాయి, ఆయన డైలాగ్స్ కానీ.
మొన్న ఒక సినిమా, నేను ఒక సినిమాకి వెళ్ళాను, మోహన్ లాల్ వాళ్ళది డైస్ ఈరా అని ఒక సినిమా వచ్చింది. ప్రణవ్ మోహన్ లాల్ కొడుకు, మోహన్ లాల్ కొడుకు ప్రణవ్ మోహన్ లాల్ హీరోగా horror cinema, thriller horror cinema. దాంట్లో హారర్ సన్నివేశాలు వచ్చినప్పుడు భయం వేసిన సన్నివేశం కనిపిస్తుంది కదా మనకి మ్యూజికల్గా.
రీ రికార్డింగ్ పరంగా. ఆ భయంలో కామంగా ఉన్న టైంలో జై Balayya అంటారు సార్ థియేటర్లో.
సో Balayya గారు is everywhere, అదే అంటున్నా. ఎందుకంటే Balayya గారికి అంటూ ఉన్న మార్కెట్ వేరు, ఆయన బ్లడ్డే వేరండి నన్ను అడిగితే.
అంటే ఒకటి అండి, ఆయనకి ప్లస్ పాయింట్ ఏంటంటే డైలాగ్ డిక్షన్ అండి.
ఎస్,
ఆ డైలాగ్ డెలివరీ Balayya బాబు చెప్తే ఒకలాగా ఉంటుంది, ఆ స్థాయిలో ఎవరో చెప్పలేరు. ఆ ఫోర్స్.
ఆ గాంభీర్యం అలా ఉంటుంది. మేబీ ఎన్టీఆర్ గారు బ్లడ్ అంటే ఇంకోసారి అనిపిస్తుంది, ఆయన డైలాగ్ డెలివరీ అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
అవును. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎన్టీ రామారావు గారు సర్దార్ పాపారాయుడు అని లాస్ట్లో చేసిన సినిమా, దాసరి గారి డైరెక్షన్లో సినిమాలో ఆయన లుక్ కానీ హెవీనెస్ కానీ చాలా బీభత్సంగా ఉంటుంది. ఒక చిన్న డైలాగ్తోనే పిచ్చివాడు నా వయసు అంత లేదు నీ అనుభవం అని ఒక డైలాగ్ చెప్తాడు ఆయన. అట్లాగే ఇప్పుడు Balayya బాబులో ఆ గాంభీర్యం కానీ ఆ అఘోర పాత్రలో ఆ గడ్డాల మీసాలు పెట్టిన తర్వాత ఆయన చూస్తున్నా కానీ ఎన్టీ రామారావు గారి లుక్, సర్దార్ పాపారాయుడు ఎన్టీ రామారావు గారిని చూస్తే ఏ ఫీలింగ్ కలిగింది నాకు, అట్లాంటి లుక్లో కనిపిస్తున్నాడు ఆయన.
అట్లా అట్రాక్ట్ చేసేస్తుంది అంటారు.
ఆ కళ్ళలో చూపులో తీక్ష్ణత అంటాం కదా, ఆ కళ్ళల్లో మీరు చూడండి ఆ విజువల్, ఆ తీక్ష్ణత అనేది ఎన్టీ రామారావు గారి కళ్ళను చూసినట్టుగా నాకు అనిపించింది. అది ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఆ బ్లడ్లోనే ఉందంటాను కదా, నటన అంటాను కదా ఉదాహరణ.
సో ఇవన్నీ చూసిన తర్వాత యాజ్ ఎ సీనియర్ క్రిటిక్గా అవనివ్వండి, లేకపోతే సీనియర్ జర్నలిస్ట్గా 10కి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు, మీ పర్సనల్ ఒపీనియన్
అంటే నా పర్సనల్ ఒపీనియన్
మా వ్యూవర్స్ కోసం?
అయితే 10కి ఎన్ని మార్కులు ఇవ్వాలి, నేను 9 మార్కులు అయితే ఇచ్చేస్తానండి.
9 ఇచ్చారు.
నేను ఎందుకంటే జనరల్గా నేను ఎవరికి మార్కులు అంత ఈజీగా వేయను. నచ్చకపోతే నచ్చలేదని చెప్తా, బాగుంటే బాగుందని చెప్తా. నాకేంటంటే అఖండ చూసినప్పుడు నాకు అంతకుముందు Balayya బాబు సినిమా, Balayya అఖండకు ముందు వచ్చిన Balayya సినిమాలు కొన్ని మిత్రుడు ఇలాంటి కొన్ని ఫెయిల్యూర్ సినిమాలు ఉన్నాయి. అవి ఎందుకు చేశారో తెలియదు కానీ అఖండ తర్వాత నుంచి Balayya బాబు సినిమాల ఎంపికలో ఆయన ప్యాటర్న్ మారింది,
గ్రాఫ్ పెరిగిపోతుంది.
ఎంచుకునే సినిమాలు మారినాయి, ఆయన ఎంచుకునే పాత్రలు కూడా మారినాయి.
అవును,
అది మెయింటైన్ చేయాలి Balayya. అది చేస్తే ఖచ్చితంగా ఇక Balayya బాబుకి తిరుగులేదని చెప్పొచ్చు.
ఒక రకంగా ప్రయోగాలు చేస్తూనే తనకంటూ ఒక ముద్ర వేసుకుంటూ ఎక్కడా తగ్గకుండా, ఒకానొక టైంలో మోక్షజ్ఞ గారిని కూడా కాంపిటీషన్ ఈయనే అన్నట్టుగా తయారైపోతున్నారు కదా.
అవును అవును. అసలు ఆ మోక్షజ్ఞ రావటం ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు కానీ మొత్తానికైతే ఈ హవా ఇలాగే కొనసాగుతూ ఉంటే చాలు. మోక్షజ్ఞ ఇప్పుడు రాపోయినా పర్లేదు, Balayya బాబు అభిమానులు ఏం ఫీల్ అవ్వరు. కాబట్టి ఈయనే లోటు, ఆ లోటుని ఈయనే భర్తీ చేస్తున్నారు. ఇంకో పక్క నాకు అర్థం కానిది ఏంటంటే ఇంత టైం ఆయన ఎలా కేటాయిస్తున్నారు అనేది ఒకటి
ఇదంతా ఇలా జరుగుతూ ఉంటే రాజకీయంగా ఎంతో బిజీగా ఉండే Balayya గారు సినిమా టైం అనేది కంప్లీట్గా కాంట్రాస్ట్. అది కూడా పాత్రలు కూడా ద్విపాత్ర అభినయం, 2 పాత్రలు చేయాలి. సో ఇదంతా ఎలా మెయింటైన్ చేస్తున్నారండి?
నాకు అర్థం కాని విషయం అదే. ఈ టైమింగ్ మెయింటైన్ చేయడం అనేది అసలు ఇంత టైంని ఎలా చేస్తున్నారు, ఫాస్ట్గా సినిమాలు చేయటం, మళ్ళీ మళ్ళీ గోపించిన సినిమా ఒప్పుకోవటం కానీ, అంటే మన సాధారణంగా మన డైరీ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. మనం ఏమో 2-3 వీడియోలు చేసిన తర్వాత టైం అయిపోయింది, ఈ రోజుకి ఇంతే అనిపిస్తూ ఉంటుంది. ఆయన అంత ఎలా చేస్తున్నారు? ఏ సాయంత్రం అయిపోయిందా, డ్యూటీ అయిపోయింది, వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటాం. ఆయన మరి ఎంత ఓర్పు కావాలండి అది.
డెడికేషన్కి రీసెంట్గా ఒక చిన్న వీడియో కూడా మనం చూసామండి. సెట్లోకి వెళ్ళిన తర్వాత ఇంటి పక్కనే సెట్ ఉన్నా కూడా సెట్లోనే తింటారంట కదండి. ఎంతవరకు అసలు అంటే అంత డెడికేషన్ అసలు.
పనిని దైవంగా భావించే వ్యక్తులు కొంతమంది ఉంటారండి. అందులో Balayya గారు కూడా ఒకటని చెప్పాలి. ఎందుకంటే అది రామారావు గారి వారసత్వం. రామారావు గారు నేను చాలా ఇంటర్వ్యూలు చేశా కదా, రామారావు గారు చెప్పింది అదే, ఆ క్రమశిక్షణ, పనిని దైవంగా భావించటం, చెట్లో ఉంటే వేరే ఆలోచన లేకపోవటం, పాత్ర మీదే ఫోకస్ పెట్టడం, ధ్యాస పెట్టడం, కళ్ళు మూసుకున్న పాత్రే గుర్తొస్తుంది, నెక్స్ట్ కెమెరా ముందుకు వెళ్ళి ఎలా అభినయించాలి అని చూడటం, అవన్నీ రామారావు గారిలో ఉన్నాయి. బహుశా నేను కూడా ఈయనలో ఉన్నాయి.
100% పుణికిపుచ్చుకున్నారంటే
100%. ఆయనకే రామారావు గారు ముందే చెప్పారుగా, నా వారసుడు Balayya అని ఆయన ముందే చెప్పారు. ఇప్పుడు అంతమంది పిల్లలు ఉన్నప్పుడు నా వారసు పలానా రామకృష్ణ, నా వారసు పలానా హరికృష్ణ అని చెప్పలా, నా వారసుడు Balayya balakrishna అని చెప్పారు. అప్పుడు
మనకి ఏదో సామెత కూడా గుర్తొస్తున్నాడు, ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు అన్నం అంతా ఉడికిందో లేదంటే. ఇప్పుడు balakrishna గారే కదండి మెయిన్ ఫ్యామిలీ పరంగా, రాజకీయం కానీ ఇండస్ట్రీలో కానీ.
ఏజ్ పెరిగే కొద్దీ సాధారణంగా డౌన్ అవుద్ది, కెరీర్ డౌన్ అవుద్ది.
ఎనర్జీ డౌన్ అవుతుంది,
ఈయన ఏజ్ పెరిగే కొద్దీ కెరీర్ ప్లస్ అయిపోతుంది, ఎనర్జీ కూడా.
ఎనర్జీ కూడా.
ఎన్టీ రామారావు గారు ఏంటంటే ఆ వయసులో రిటైర్ అయిపోయారు. ఎక్కడైతే ఎన్టీ రామారావు గారు ఆగిపోయారో అక్కడి నుంచి నేను పై ముందుకు తీసుకెళ్తున్నారు. అది ఇక్కడ మెచ్చుకోవాల్సిన అంశం. ఎన్టీ రామారావు గారు ఎక్కడ ఆగిపోయారో సినిమాల పరంగా, రాజకీయాల మీద ఫోకస్ పెట్టి సినిమాల పరంగా, ఈయన రాజకీయాలని సినిమాలని కూడా పైకి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా, రేపొద్దు మంత్రి అయినా, లేదా ఇంకోటైనా, మరి ఆయన ముందుకెళ్ళటమే కదా. రెండు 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 పడవల మీద కాళ్ళు వేయటం, పక్క సేవా కార్యక్రమాలు, బసవతారకం ట్రస్ట్ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నారు. ఈసారి అన్స్టాపుల్ ఉంటుందా లేదో డౌటే. మరి ఇన్ని చేయాలంటే సాధ్యం కాదు కాబట్టి నేను అనుకోవటం.
అండ్ మీ balakrishna గారు దయ చేసినా చేసేస్తారు, ఏ మిడ్ నైట్ షూట్ పెట్టుకున్నా చేసేస్తారు. ఎందుకంటే balakrishna గారికి ఉన్న క్యాపబిలిటీ అలాంటిది, డెడికేషను ఇంక మనం చెప్పుకోవడానికి ఎంత చెప్పుకున్నా తక్కువే అనుకోవచ్చు.
అవును.
So thank you so much sir, thank you అండి.
Thank you.
సో చూసారు కదా వ్యూవర్స్, సో మన హేమసుందర్ గారు సీనియర్ జర్నలిస్ట్ కూడా 9 మార్కులు వేశారు ఏకంగా. సో మనకు కూడా చాలా యాంగ్జైటీ పెరుగుతుంది అనమాట, ఎలా ఉండబోతుంది ఏంటి అని. సో 14వ తారీఖున ఫుల్ సాంగ్, 5వ తారీఖున release. So let's meet in theatres. Thank you, bye.